Hi friends, welcome to my channel. ఈరోజు మరో అప్డేట్తో మీ ముందుకు వచ్చేసారండి. ఏపీ మహిళలకైతే ఉచిత బస్సు ప్రయాణాన్ని ఈ నెల పదహైదో తారీఖు అయితే ప్రారంభిస్తున్నారనేసి మనకైతే ఆల్రెడీ తెలుసు ఫ్రెండ్స్. ఆ ఉచిత బస్సు ప్రయాణాన్ని మహిళలతో పాటు ఇంకొంతమందికి కూడా ఉచితంగా ప్రయాణాన్ని సౌకర్యాన్ని కల్పించాలనేసి మన ఏపీ కూటమి ప్రభుత్వం అయితే భావిస్తుంది ఫ్రెండ్స్. దాని గురించి ఏంటో, ఆ అప్డేట్ ఏంటో ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు దీనికి కావాల్సిన అమౌంట్ వ్యయం కూడా ఎంత ఖర్చు అవుతుందన్న విషయం కూడా మీకైతే నేను పూర్తి వివరాలు చెప్తాను ఫ్రెండ్స్. ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు నా ఛానల్ కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే వినగలిగితే మీకు పూర్తి సమాచారాన్ని ఇస్తాను ఫ్రెండ్స్. ఇదైతే ఎటువంటి ఫేక్ న్యూస్ అయితే కాదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది పక్కాగా జరిగే అప్డేట్ అయితే మీకు ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇక మనమైతే పూర్తిగా టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఏపీ మహిళలతో పాటు మరికొంతమందికి కూడా ఉచిత ప్రయాణం కల్పించాలనేసి కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది ఫ్రెండ్స్. ఇప్పటికే రవాణా శాఖ మంత్రి మండిపల్లి రామప్రసాద్ గారు ఆగస్టు పదిహేనో తేదీ నుంచి ఉచిత ప్రయాణం ఆర్టీసీ బస్సు ప్రయాణం మొదలు పెడతామనేసి అందరికైతే తెలపడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే పింఛన్ పొందుతున్న కొంతమంది వారికి కూడా ఉచిత బస్సు పాసులు ఇవ్వాలనేసి ప్రభుత్వం అయితే ఆశిస్తుంది ఫ్రెండ్స్. ఆ ఉచిత బస్సు ప్రయాణం ఎవరెవరికి అనేది కూడా మనం వీళ్ళతో పాటు కూడా ఎవరికనేది మనం చూద్దాం ఫ్రెండ్స్. ఏపీలో ఇప్పటికే మహిళా ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం కోసం ఎదురు చూస్తున్న వారు చాలామంది అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. కర్ణాటక మరియు తెలంగాణ రాష్ట్రాల్లో ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించారు. ఏపీలో కూడా కొంచెం ఎక్కువ ప్రజలు లాభం పొందేలా ఎవరైతే గుండె జబ్బుతో బాధపడుతున్నారో, కిడ్నీ ట్రబుల్తో బాధపడి డయాలసిస్తో డైలీ డైలీ వారానికి మూడు రోజులు వెళ్ళే వాళ్ళు, మూడు సార్లు వెళ్ళేవాళ్ళు, రెండు సార్లు వెళ్ళేవాళ్ళు, వారానికి ఒకసారి వెళ్ళే వాళ్ళు అయితే డయాలసిస్ చాలామంది అయితే ఉన్నారు. అలాగే సివిఆర్స్కి వెళ్ళే వాళ్ళు కానీ హిమో హిమోఫీలియస్ వంటి వ్యాధులతో బాధపడుతునే వారికైతే డయా ఆటే హాస్పిటల్కు తిరుగుతూ ఉండే ప్రయాణం ప్రయాసం చేసి అలసట పడుతున్న వారికైతే ఈ ప్ర ఉచిత ప్రయాస ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ఇవ్వాలనేసి కూటమి ప్రభుత్వం అయితే అనుకుంటుంది ఫ్రెండ్స్. వారితో వారికి ఎందుకంటే ఈ వారానికి రెండు మూడు మాటలు ఈ హాస్పిటల్ చెట్లు తిరిగే వాళ్ళకి, దూర ప్రయాణం చేసే వాళ్ళకి, అంటే కొంచెం కనీసం పెద్ద హాస్పిటల్కి వెళ్ళడానికి దూర ప్రయాణం అయితే వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఈ ఉచిత ప్రయాణం బస్సు కల్పిస్తే కొంచెం అయితే వాళ్ళకి ఉపశమనం కలుగుతుంది. వాళ్ళ మీద కొంచెం భారం పడకుండా, ఈ టికెట్ అమౌంట్ భారం భారపడకుండా బా కొంచెం అయితే వాళ్ళకి ఉపశమనం కలిగించు అనేసి ఈ ప్రభుత్వం అయితే అనుకుంటుంది. అయితే దీని ఖర్చు అయితే ఎంత అవుతుందో వీళ్ళకి కూడా ఉచిత ప్రయాణం వల్ల రాష్ట్రం మీద పడే భారం కూడా ఎంత మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్రస్తుతం ఉన్న సర్వే ప్రకారం అయితే రోజుకు ముప్పై ఐదు లక్షల వరకు పైగా ప్రజలు ఆర్టీసీ బస్సులు అయితే ప్రయాణిస్తున్నట్టు సమాచారం అవుతుంది ఫ్రెండ్స్. అందులో అయితే సగం మంది పదిహేను లక్షల మంది వరకు మహిళలు అయితే ఉంటారనేసి అంచనా వేస్తున్నారు అయితే ఫ్రెండ్స్. అలాగే ఆరోగ్యంతో బాగోకు బాగోని పింఛన్ తీసుకునే వారు కూడా యాభై వేల మంది వరకు అయితే ఉన్నారు ఫ్రెండ్స్. వీరందరికీ కూడా ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించాలనేసి అనుకుంటున్నందువల్ల దీనికి పడే ప్రభుత్వానికి పడే భారం రెండు వందల యాభై కోట్ల పైగా ఖర్చు అయితే అవుతుందనేసి అంచనా వేస్తున్నారు ఫ్రెండ్స్. నెలకి రెండు వందల యాభై కోట్ల దాకా వీళ్ళ వల్ల భారం పడుతుందనేసి అనుకుంటున్నారు. అయినా ఇలాంటివన్నీ లెక్క చేయబోము, ఇలాంటి పథకాలు మరెన్నో ముందుకు అందిస్తాము అనేసి కూటమి ప్రభుత్వం ఒక్కొక్క పథకాన్ని అడుగులు వేస్తూ ప్రజలకి అందిస్తూ ముందుకెళ్తూ దూసుకెళ్తుంది ఫ్రెండ్స్. అలాగే కొంచెం కొంచెం ఒక్కొక్క పథకాన్ని అమలు చేస్తూ, అంటే ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు అయింది కాబట్టి అన్ని పథకాలు వెంటనే చేయాలంటే కష్టం కదా ఫ్రెండ్స్. జగన్ ప్రభుత్వం వచ్చి కూడా ఆరు నెలలు ఏడు నెలల వరకు ఏ ప్రభుత్వాన్ని కూడా వచ్చిన వెంటనే అమలు పథకాలు చేయలేరు ఫ్రెండ్స్. కానీ కొంచెం ప్రజలు ఓపికతో పడితే అన్ని పథకాలు అయితే అందిస్తామనేసి కూటమి ప్రభుత్వం అయితే చెప్తుంది ఫ్రెండ్స్. అందువల్ల ఈ ఈ బాగా ఈ సూపర్ సిక్స్ భాగంలోనే కూడా ఈ ముందుగా పెన్షన్ అయితే వెంటనే పెంచడం జరిగింది. అలాగే డిఎస్సికి కూడా సంతకం పెట్టడం జరిగింది. అలాగే లైట్ ల్యాండ్ టైటిలింగ్ కూడా రద్దు చేయడానికి కూడా సంతకం పెట్టడం జరిగింది. ఇలా అన్ని పథకాలు ఒకేసారి జరగాలంటే కష్టం కాబట్టి ఒక్కో పథకానికి ముందడుగులు వేస్తూ వెళ్తున్నారు ఫ్రెండ్స్. ఆ పథకాన్ని ఇచ్చే ముందు ప్రజలకి ఎలా జరగాలి, మేలు జరగాలి అనే దాని గురించి కూడా ఆలోచిస్తూ ఒక్కో పథకానికి గ్యాప్ తీసుకుంటూ చేస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఆ భాగంలోనే కూడా ఈ ఆర్టీసీ ఉచిత ప్రయాణం బస్సు మహిళలకి అనేది ఒక పథకం, అది ఆగస్టు పదిహేను తారీఖున ప్రారంభమవుతున్నందువల్ల ఈ ఉచిత ప్రయాణం మహిళలకే కాకుండా ఈ పింఛను తీసుకొని ఆరోగ్యంతో బాగాలేక పింఛను తీసుకునే వాళ్ళకు కూడా ఆర్టీసీ బస్సు ఉచితం కల్పిస్తే ఎలా ఉంటుందని ఆలోచించి ఆ ఆలోచనతోనే వీళ్ళతో పాటు వాళ్ళకు కూడా ఉచితం ఇవ్వాలనేసి అనుకున్నందువల్ల ఈ ఆలోచన చేస్తున్నారు. ఇదైతే ఖచ్చితంగా వీళ్ళకి ఆరోగ్యం బాగాలేక పెన్షన్ తీసుకునే వాళ్ళకైతే చాలా వరకు అయితే ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు తరచూ హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ప్రయాణాలకి చాలా ఖర్చు అవుతుంది. ఈ పెన్షన్ తీసుకున్న డబ్బులే దానికే సగం డబ్బులు ఖర్చు అయిపోతున్నందువల్ల ఆలోచించి ఈ ప్రభుత్వం దీనికి నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్, ఈ వీళ్ళతో పాటు ఈ ఉచిత మహిళలతో పాటు వీళ్ళకు కూడా ఉచిత ప్రయాణం కలిగిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి చాలా మేలు మేలు చేసినట్టయితే అవుతుందనేసి ప్రభుత్వం ఆలోచిస్తుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ సమాచారం. ఈ సమాచారాన్ని అయితే ఖచ్చితంగా మీకు నచ్చుతుంది నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినందువల్ల మీకైతే లైక్ చేసి నాకు సపోర్ట్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.